శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ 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 హజరత్ ఖాదర్ వలియా నాగూర్ మీరా స్వామి వారి దర్గా 95వ గంధ మహోత్సవం నేడు ఘనంగా నిర్వహించారు. దర్గాలో ప్రత్యేక పూజ నిర్మించేందుకు ఫాతిహా సామాగ్రిని చేజర్ల మండలం ఆంధ్రప్రభ విలేకరి నజీర్ కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో కలిసి గొప్ప మేళతాళాలతో, పకీరుల వాయిద్యాలతో ఊరేగింపుగా దర్గా వద్దకు తీసుకుని వచ్చారు. దర్గాలో పూజా సామాగ్రిని ఉంచి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రత్యేక దువా అనంతరం భక్తులకు ప్రసాదం పంచి అనంతరం దర్గా వద్ద అన్నప్రసాదం నిర్వహించారు. నజీర్ బ్రదర్స్ మరియు వంగవరపు ఆనందరెడ్డి ఆధ్వర్యంలో 1000 మందికి పైగా భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ గంధ మహోత్సవ కార్యక్రమంలో అన్నదానంతో పాటు దర్గాకు భారీ పూల అలంకరణ కూడా నజీర్ బ్రదర్స్ మరియు వంగవరపు ఆనందరెడ్డి సంయుక్తంగా వారి సొంత ఖర్చులతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేజర్ల ఎస్ఐ తిరుమలరావు ప్రత్యేక అతిథిగా విచ్చేసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరితో పాటు కార్యక్రమంలో గ్రామానికి చెందిన ప్రముఖులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
सबके घरों में खैर बरकत देना, एक दिली के साथ रखना, एक मोहब्बत के साथ रखना। या मेरे मालिक के मौला है पाक परवरदिगार, हमारा संदल गए तक का, तुम्हारे प्यारे महबूब का संदल गए तक का ये बरस फिरते हैं। हमारा नजीर बाबा भी है, उन सबको और ऊंचा मुकाम देना मेरे मौला, और ऊंचा मुकाम पे पहुंचाना मेरे मौला। अल्लाह उनके भाया भाना भौनिया बच्चे बेटे बेटियां भांजे नवासे नवासियां फरमाना। मेरे खादुली बाबा, तुम्हारे गुलामा है, तुम्हारे गुलामों के ऊपर तुम्हारी मोहब्बत रखना, तुम्हारी निगाह करम रखना, हमारी दुआओं को कबूल अता फरमा।
الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. حضرت رضي الله تعالى عنها. لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله الحمد. سبحان ربك رب العزة.
ఆనందనా, ఒక్కసారి, ఒక్క షాట్, ఒక్క షాట్, ఒక షాట్ చూడు, మళ్ళీ చూద్దు. ఇంకా రన్నింగ్ చేసుకో.
అది, అది.
तुम एक बार समझे ना, एक बार काटा डालता था वीडियो.
మీ పేరు చెప్పి, ఏం చెప్పి చెప్పండి.
अल्लाह तेरे प्यारे प्यारे महबूब, हमारे खादिम सरकार गंज सवारी और शाह ऐ मेरे मालिक मौला पाक परवरदिगार, तेरे प्यारे वली सरकार।
గంధం మహోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం, భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం, 95వ గంధం మహోత్సవం జరుగుతున్నది. శ్రీ శ్రీ ఖాదర్ వలి దర్గా చేజర్లలో జరుగుతున్నది. మండలంలోని శ్రీ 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 ఖాదర్ వలి గంధం మహోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం వంగవరపు ఆనందరెడ్డి, నజీర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. అలాగే అదేవిధంగా ప్రతి సంవత్సరం పూల అలంకరణ నజీర్ బ్రదర్స్, ఆనందరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నది. అలాగే అదేవిధంగా లైటింగ్, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు నజీర్ బ్రదర్స్, వంగవరపు ఆనందరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నది.
చేజర్ల వంటా పున్నయ్యలో వైఎస్ఆర్ కమిటీ షేక్ నజీర్ గారి ఆధ్వర్యంలో చేజర్ల నాగూరు నాగపట్నం గంధర్వ ఆచార ప్రకారంగా చేజర్లలో కూడా అదేవిధంగా ప్రతి సంవత్సరం గంధ నిర్వాహకం జరుగుతుంది. కావున ఈ నజీర్ గారు, ఆనంద్ రెడ్డి గారు కార్యక్రమాలు కోరుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ప్రతి ఒక్క విషయంలో కూడా ఇద్దరు ఉండి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ప్రతి ఒక్క విషయం కూడా వర్షం పడుతుంది అయినా కూడా, వర్షం పడుతుంది అయినా కూడా ఏ ఒక్క విషయం కూడా లెక్క చేయకుండా కూడా ప్రతి ఒక్క విషయం కూడా వాళ్ళ దగ్గరుండి అన్ని చూసుకుంటూ కార్యక్రమాన్ని కూడా అన్నదానం జరుగుతుంది. బ్రహ్మాండంగా అన్నదానం జరుగుతుంది. వేలాది మంది భోజనం చేస్తారు. గ్రామ ప్రజలు 95వ సంవత్సరం గంధ మహోత్సవం జరుగుతుంది. కావున కూడా ఈరోజు నజీర్ గారికి మా యొక్క